మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలోని రోడ్ల పనుల్లో వేగం పెంచాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కోరారు. ఈ మేరకు ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసిన Etela Kompally flyover, underpass, Uppal elevated corridor, Shamirpet road, L B Nagar underpass, Huzurabad road సమస్యలను మంత్రి దృష్టికి తెచ్చారు. వీటి నిర్మాణంలో ఉన్న సమస్యలు పరిష్కరించి పనుల్లో వేగంగా పెంచాలన్న విజ్ఞప్తిని గడ్కరీ సానుకూలంగా స్పందించారని ఈటెల అన్నారు.
కొంపల్లి వైపు నిర్మాణం చేస్తున్న ఫ్లైఓవర్లు కానీ అండర్ పాస్ల గురించి, గత అనేక సంవత్సరాలుగా నత్తనడక నడుస్తున్నటువంటి ఉప్పల్ ఏరియా ఫ్లైఓవర్ల గురించి, రేపు కట్టబోయేటువంటి షామీర్పేట సైడ్ ఉన్నటువంటి ఫ్లైఓవర్ల గురించి, ఇవాళ నిర్మాణం అవుతున్న ఎల్బీ నగర్ దిక్కు జరిగేటువంటి అండర్ పాస్లు ఫ్లైఓవర్ల గురించి, అదేవిధంగా కరీంనగర్ జిల్లా పర్టికులర్గా హుజూరాబాద్లో జరిగేటువంటి హైవే నిర్మాణం గురించి పూర్తి స్థాయిలో చర్చించడం జరిగింది. అదేవిధంగా హుజూరాబాద్లో గ్రీన్ ఫీల్డ్ రోడ్ నిర్మాణం జరుగుతూ ఉందో వాటికి సైడ్లకి సర్వీస్ రోడ్ నిర్మాణం చేయాలని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది. వాటి శాంక్షన్ చేయించడంలో తప్పకుండా వారు సహకరిస్తారని చెప్పి మాకు చెప్పడం జరిగింది.